హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తనూజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ మిక్స్డ్ వెజిటబుల్ కుర్మా. ఈ కుర్మా మనకి చపాతీల్లోకైనా, పరోటాల్లోకైనా, బగారా రైస్లోకైనా, బిర్యానీలోకైనా, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఫస్ట్ ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలి సన్నగా. అట్లాగే ఒక బంగాళదుంప, ఒక క్యాప్సికము, కొన్ని క్యాలీఫ్లవర్, టమాటాలు 2 టమాటాలు, అట్లాగే మష్రూమ్స్ కూడా కొన్ని కట్ చేసుకొని పెట్టుకున్నాం. ఇది కొబ్బరి, అల్లం, వెల్లుల్లి వేసి పేస్ట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి.
ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో కూరకి సరిపడంత ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేడెక్కింది. ఒక స్పూన్ జీలకర్ర, ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం వేగాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత మష్రూమ్స్ వేసుకుందాం ఫస్ట్. ఈ మష్రూమ్స్ కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మష్రూమ్స్ అన్నీ ఒక నిమిషం అట్లా వేగిన తర్వాత ఇప్పుడు మనం బంగాళదుంప, క్యాప్సికము, కాలీఫ్లవరు, టమాటాలు మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తం మిక్స్ చేసుకుందాం. ఇది సన్న మంట మీదే ఉంచుకొని చేసుకోండి, లేకపోతే కింద మాడిపోతుంది. ఇప్పుడు కొబ్బరి, అల్లం, చిన్నులపాయి కలిపి మొత్తం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే కొంచెం వాటర్ పోసేసుకొని అది కూడా మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు కూరకి సరిపడా ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా, ఈ మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ పోసుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు గ్రేవీగా కావాలనుకుంటే కొంచెం వాటర్ పోసుకొని ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఇప్పుడు ఇది 2 విజిల్స్ వచ్చిన తర్వాత పొయ్యి ఆపేసుకోవాలి. ఇప్పుడు 2 విజిల్స్ వచ్చినాయి. ప్రెషర్ తీసేసి మూత తీసి చూద్దాం. ఇప్పుడు మళ్ళీ పొయ్యి ముట్టించేసి సన్న మంట మీదే దీన్ని ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం. ఇప్పుడు 2 విజిల్స్ రానిస్తే ఏంటంటే వెజిటబుల్స్ కూడా ఎక్కువగా కుక్ అవ్వకుండా కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఇప్పుడు దీంట్లో చిక్కటి పెరుగు ఒక గెరిట వేసేసుకుందాం. ఇప్పుడు ఇది కొంచెం బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కసూరి మేతి తీసుకొని ఇట్లా కొంచెం నలిపేసేసి వేసేసుకుందాం. ఈ కసూరి మేతి వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది మొత్తాన్ని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు 2 నిమిషాలు అయిన తర్వాత పైన ఆయిల్ బాగా తేలిపోయింది. ఇంకా పొయ్యి ఆపేసేసుకోవడమే.
ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన వెజిటేబుల్ కుర్మా రెడీ.
ఈ వెజిటేబుల్ కుర్మా మనకి చపాతీల్లోకైనా, రోటీల్లోకైనా, లేదా బగారా రైస్లో కానీ బిర్యానీలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
సూపర్ ఉంది మా.
టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.